ఎవ్రీథింగ్ అండర్ కంట్రోల్ విల్ కాల్ యూ బ్యాక్ ప్లీజ్ ప్లీజ్ లీడ్ అయిల్ లెక్ యూ నో ప్లీజ్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ వీ విల్ క్యాచ్ గ్యాంగ్స్టర్ ఐ కెనాట్ టెల్ ఎన్థింగ్ మోర్ మీరు గుడ్ మార్నింగ్ సమస్తే ఏదో తెలుగు ఛానల్ అన్నారు కదా అవును సార్ పీటీవీ కార్ లో వెళ్తూ ఇంటర్వ్యూ తీసుకుంటే ఓకేనా ప్రొసీడి వచ్చాక ఏ చిప్సా కొంచెం ఇచ్చారు కండి రోలింగ్ సార్ సార్ మీరు ఇరవై నాలుగు గంటల్లో గ్యాంగ్స్టర్ ని పట్టుకుంటా ఉన్నారు కదా ఎవరు సార్ అతను ఇలాంటి విషయాలు మాకంట ముందు మీకు ఎలా తెలిసిపోతాయో నాకు అర్థం కావట్లేదు ఎనీవేస్ కన్ఫర్మ్ అయ్యాక నేనే మీకు చెప్తాను కిట్టు బాయ్ ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్ కిట్టు బాయ్ ని టార్గెట్ చేస్తున్నాను మీకు ఎవరు మీరు డ్రైవర్ గాడి రోడ్డు బాయ్ ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్ ఆఫీసర్స్ తన యాక్టివిటీస్ కట్టువచ్చాడని చెప్పి ఏసీపీ శ్రీనివాస్ ని తనకి కాంపిటేటర్స్ గా ఎదుగుతున్నటువంటి నడియా వాళ్ళ ప్రదర్శన చంపి ఢిల్లీ మీద పొట్టు సాధించాడు కిట్టుబాని వెల్కమ్ మీ పని మీరు చేయండి ఫలితం గురించి ఆలోచించకండి ఎవడెవడికి ఎప్పుడెప్పుడు ఎంత ఇవ్వాలో నేను డిసైడ్ చేస్తా మొదటిసారి జైలుకెళ్ళినప్పుడు భగవద్గీత ఇచ్చారు మొత్తం చదివేశా ఏ పనిలోనైనా ఇంత గెలిచి గెలవాలంటారు నేను రచ్చ గెలిచాను ఇప్పుడు ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి అంటే ఇండియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి మనకలగో దేశమేద భక్తు లేడు దేవుడి మీదైనా ఉండాలగా క్యావే కటమ్ కర్దేనా సాలెకో జస్ట్ ఫర్ ఎనిషియల్ సో గైస్ మనందంతాలో పెట్టుపడే భయం బయపెట్టలేని వాడు బయె అవలేడు సో వాట్ ఐ యామ్ ట్రైయింగ్ టు సే చాయే తమరా దసా ఢిల్లీ అవారా హై ధాని మాకో వదలే నీ నేటివ్ ప్లేస్ హైదరాబాద్ కదా ఢిల్లీలో నీకీ ఎంట్రా పని ఆ bhai बोल दिया सालेको माय बात पे बोल कर दो బాడీ ఢిల్లీ టెక్నాలజీ పెరిగిపోయి ఇలాంటి గన్స్ క్షణాలు చంపేస్తున్నాం అందువల్ల చావంటే భయం లేదు బ్రతుకంటే విలువ లేదు ఏం నా ఎక్కువ మాట్లాడుతున్నావు ఈ దందాల పుట్టినూరు కాదు నేటివ్ ప్లేస్ ప్రూవ్ చేసుకున్న ఊరే నేటివ్ ప్లేస్ ఆ లెక్కన హాంకాంగ్ బ్యాంక్ ఆఫ్ ముంబై ఢిల్లీ మొత్తం నా నేటివ్ ప్లేస్ లే ఇంకెవరికైనా నా నేటివ్ ప్లేస్ గురించి డౌట్ ఉంటే చెప్పండి క్లియర్ చేస్తాను మిగతా వాళ్ళు వెళ్ళి వాళ్ళు పని చూసుకోవచ్చు వీటి ముక్కలు ముక్కలుగా నరికి చేపలు కేసేయంట హలో కిటో నా బ్రదర్ సేఫ్ గా ఇండియా రావాలి లేకపోతే ఏం జరుగుతుందో చూస్తే ఉంటాం ఇంకా క్లియర్ గా కావాలంటే మన ఏసీపీ శ్రీనివాసరావు చెప్తాడు కిట్టు నువ్వు మనుషులు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఢిల్లీకి వచ్చి నాకు సరెండర్ అవ్వాలి లేకపోతే మాత్రం డాడ్ వాడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాడు ఢిల్లీ వెళ్ళటానికి నా ఫోర్ అవర్స్ చాలు ఐ విల్ హ్యాండిల్ ఇట్ ఢిల్లీ ఒకటే కాదు ఎంటైర్ నార్త్ ఇండియా మీద గ్రిప్ కోసం ట్రై చేస్తాడు సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేవలం కిట్టు బయలు పట్టుకోవడం కోసం రిక్రూట్ చేయబడ్డారు మిస్టర్ మాన్ సింగ్ ఎస్ సార్ ఆఫ్ బీహార్ దేఖలేజీ జీ సార్ ఇన్స్పెక్టర్ హర్షవర్ధన్ అంటే ఆఫ్ యూపీ కృష్ణకాంత్ అంటే అస్సాం ఢిల్లీ మై దేక్తాం మిస్టర్ రామ్ గుప్తా అండ్ ఈ టీమ్ విల్ అసిస్ట్ సో ఆఫీసర్స్ ఎక్సెప్ట్ ఢిల్లీ టీమ్ ఎవ్రీబడి కెన్ లీవ్ నా బట్ రిమంబర్ వాన్ థింగ్ ఆమె కో జిందా పక్కన వచ్చాయి వాడి దగ్గర చాలా మంది ప్రముఖుల జాతకాలు ఉన్నాయి సో వాడిని మనం ప్రాణాలతో పట్టుకోవాలి ఆల్ దెస్ట్ చాందినీ చౌక్లో కేసు అనే వాడితోటి కిట్టుబాయ్ కి లింక్ ఉందనే ఇన్ఫర్మేషన్ వచ్చింది వాడికి నిజంగానే లింక్ ఉందా లేక కిట్టుబాయ్ పేరు చెప్పి బిల్డర్స్ ని కాంట్రాక్టర్స్ ని బెదిరిస్తున్నాడని తెలియాలి రేపు వాడక సెటిల్మెంట్ చేయబోతున్నాడు మీరు అండర్ కవర్ ఆపరేషన్ చేయాలి గుప్తా సార్ యు లీడ్ ద మీ టీంలో లో రిషన్ కూడా చేర్చుకోండి అన్నట్టు రిషి ఎక్కడ కొత్తగా రిక్రూట్ అయిన ఆఫీసర్స్ కి ట్రైనింగ్ ఇస్తాడు కదా జమ్మా ఫేకా నాకు ఇంతప్పటి నుంచి తెలుసు వాడి గట్స్ వాడి స్పీడు ఆ ట్రైనింగ్ లో అందరూ వాడిని మిర్రపకాయ అని పిలిచావు వాట్స్ రాంగ్ విత్ యూ మిస్టర్ గుప్తా మీరు మీ బ్రహ్మలో వాడు యూ మీన్ మరేంటి సార్ వాడు పేరిక ఆఫీసర్ గాని పెద్ద ఆవారగాడు ఇరవై నాలుగు గంటల అమ్మాయిలు కోవాలి మీరు ఏ ఇంట్రడక్షన్ ఊహించుకున్నా నాకు తెలియదు కానీ నా ఊహ కరెక్ట్ అయితే ఆడు ఇప్పుడు ఎక్కడ తెలుసా ఎక్కడ థాంక్యూ ఓకే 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 చి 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 కామన్ తుడు ఆ arada కనబడదే చాలు బుద్ధి బోనిచ్చుకోడు ఓకే హిస్ బైజ్ హిస్ క్రేజ్ నాను చూసి నేర్చుకుంటా ఎరగుప్తా కళ్ళొడట ఏంటి డామేజ్ చేస్తావా నా సీనియర్ని పలకరించే పద్ధతి తీదనా రాఘవ గుడ్ మార్నింగ్ సార్ వాట్ ఇస్ వర్క్ సర్ అని అడగవా ఏంట్రా తొక్కలో సీనియర్ వీడు సీనియర్ ఎలాడో తెలుసా రైట్ ఫ్లాష్ బ్యాక్ వద్దు ఉద్దో మ్యాటర్ వద్దాం సరే ఏడు రేపు చాందిని చౌక్లో డీల్ జరగబోతున్న ఇన్ఫర్మేషన్ వచ్చింది కేశుబైన గ్యాంగ్స్టర్ ఏదో మతలబ్ చేస్తున్నాడని తెలిసింది నువ్వు పానీపూరి బండి పెట్టుకుని ఆ గడపలో ఉండు నేను రేబాన్ క్లాసెస్ పెట్టుకుని ఓ కస్టమర్ లో ఒరే గుప్తా ఇద్దరు పక్కపక్క నిలబడతావరా ఎవరికి పానీపూరి షూట్ ఎవరికి రేబాన్ షూట్ అవుదో మీరే రే ఈ మిషన్ సీనియర్ గా నేను లీడ్ చేస్తున్నాను నువ్వు పానీపూరి బండి పెట్టుకుని వస్తున్నావు కైజా హై మీరేంటి గెటప్ ఏంటి చూడలేదు మొత్తం సెటప్ ఏ మంది అయినప్పుడు గెటప్ దే ఉందిరా ఆయన సీనియర్ కదా ఇవన్నీ తప్పవు బచ్చి జాయితో పైసలు ఎక్కావు కిట్టుబాయి కిట్టుబాయి కుక్కుబాయే అయినా టైంకి రాలేదు చూసావా టైమింగ్ నోడు ఏ టైంకి వచ్చినా బానే ఉంటుంది సార్ అమ్మా నా కొడుకు ఇక్కడ కూడా ఫిగర్తో వచ్చాడు టైమింగ్ అంటే ఏంట్రా ఈసారి మనం గన్న పట్టినప్పుడు చూడం మన టైమే గన్ను ఉంటే సరిపోదురా పోలీస్ అన్నాక కూడా ఉండాలి అయినా ఈ గెటప్ ని కరెక్ట్ గా సెట్ అయిందిరా సరిగా సరిగ్గా కాన్సన్ట్రేట్ చేస్తే రోజుకి వెయ్యి రూపాయలు వర్క్ అవుట్ అవుతుంది కాబట్టి మాట పెద్ద చెప్తాను చెప్పాను నువ్వు ఇలాగే ఫిక్స్ అయిపోరా ఈ ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాస్త అలర్ట్ గా ఉండు స్ట్రాంగ్ ఎమోషన్ లేనిదే ఫైట్ చేయలేం రా అలర్ట్ గా ఉండాలంటే కష్టమేమైంది ఇమోషన్ ఉంటే రా నాకు ఎంత చెప్పినా వినలేదు అసలు ఎప్పుడెప్పుడు డ్యూటీ ఉంటాడు ఉంటారు నువ్వు చకింగ్ చేయాలి కదరా ఎస్ సార్ మరి మసాజ్ చేస్తావేంటి ఎంతసేపు బ్యూటీ మీద ఉన్న శ్రద్ధ డ్యూటీ మీద సార్ గుడ్ గుడ్ మార్నింగ్ ఉండొచ్చు సార్నింగ్

మేనే ప్యార్ క్యా హే కోన్ దిల్ వాళ్ళే దులేని సినిమాలు చూస్తుంటే నువ్వు నాకే చూపించావు చూపించావు అవన్నీ కష్టాలనుకుంటే ఎలా రా స్వీట్ మెమరీస్ అవునవును ఆటోగ్రాఫ్ నాది స్వీట్ మెమరీస్ అనే నీ నా టీనే లైఫ్ అంతా నీ క్యారేజ్ మోటే సరిపోయింది నాకు డ్యూటీ మీద శ్రద్ధ లేని నీలాంటి వాళ్ళు నాకు అనవసరం యు ఆర్ సస్పెండెడ్ సస్పెండ్ ఏంటి జస్ట్ గెట్ అవుట్ హెడ్స్ అప్ సార్ కొంచెం లేట్ అయినా సూపర్ డిసిషన్ తీసుకున్నారు హలో సార్ ఎలా ఉన్నావు కుమార్ బాగున్నాను సార్ నువ్వు నాకు ఫేవర్ చేయాలి భలేవర్ సార్ ఈ జాబ్ ఈ లైఫ్ మీరు పెట్టిన భిక్ష చెప్పండి సార్ ఏం చేయాలో కుమార్ ఈ విషయం నీకు నాకు మధ్యనే ఉండాలి అలాగే సార్ ఏంట్రా మళ్ళీ లేట్గా వచ్చేస్తారేంటి అసలు రావడం గొప్ప అసలు ఏంట్రా నీ బాధ కాకి లైఫ్ కాకుండా కలర్ఫుల్ లైఫ్ కావాలంటావు అంతేగా ఓ కలర్ఫుల్ లైఫ్ అవసరం లేదు లైఫ్ లో కలర్ కూడా ఉండాలంటున్నా చేస్తున్న జాబ్ లో ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న జాబే చేయాలి ఓ పని చేద్దామా ఏడో చెప్పు కాలేజీలో లెక్చర్ జాయిన్ కాలేజా సూపర్ ఉమెన్స్ కాలేజా కాదు కో ఎడ్యుకేషన్ పోన్లే సగో సూపర్ ఇప్పుడే సంబరపడకరా నేను నిజంగా సస్పెండ్ చేయలేదు మరే కాలేజీకి ఆన్ డ్యూటీలో వెళ్తాను ఆన్ డ్యూటీయా పెట్టగా ఫిట్టింగ్ ఎందుకు అక్కడ ఏం చేయాలి ముందు కొన్ని రోజులు కాలేజీలో మంచి పేరు తెచ్చుకో ద బెస్ట్ లెక్చర్ అనిపించుకోవాలి అందరూ నేను నమ్మాలి ఇష్టపడాలి ఆ తర్వాత మన మిషన్ స్టార్ట్ అవుతుంది ఏం చేయాలి ఎప్పుడు చేయాలనేది కొన్ని రోజుల తర్వాత చెప్తాను ఎన్ని రోజులు కావాలంటే ఎన్ని రోజులు తీసుకో ఓ కంగారు పడిపోకో ఏదో డ్యూటీ ఎప్పుడు చేసేదే కదా ఈ లోగా నేను నా కాలేజ్ రొమాన్స్ ఇప్పుడు ఇప్పుడు నా ఆటోగ్రాఫ్ నా మెమరీస్ నన్ను సస్పెండ్ చేయకుండా నీ ప్రాణాలు కాపాడేసుకోనా ప్రాణాలు కాపాడు కూడా ఏంటరా నిజంగా సస్పెండ్ చేస్తుంటే నేను చంపేద్దాం కోనా హైదరాబాద్ లో ఉన్న స్టూడెంట్ కుమార్